నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో, బయట పనిచేసేవారో, భారతీయులు కావచ్చు, ఇతర దేశాలకు కావచ్చు, వాళ్లకు హెచ్చరిక అన్నమాట. ఇటీవల కాలంలో బయట పనిచేస్తూ ఉన్న ప్రవాస బ్యాచులర్లు ఎవరైతే ఉన్నారో, ప్రవాస కుటుంబాలకు ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ప్రవాస బ్యాచులర్లు ఉంటూ ఉన్న నివాసాలపైన మున్సిపాలిటీ అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే గతంలో కూడా మనం చూసుకుంటే ఇది అందరికీ తెలిసిన విషయమే, కువైట్లోని కొంతమంది కువైటీలు ఎవరైతే ఉన్నారో కువైట్లో తాము నివసిస్తూ ఉన్న ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ప్రవాస బ్యాచులర్లు నివసిస్తూ ఉన్నారు. తమ యొక్క ఆడవాళ్ళు కానీ లేకపోతే తాము జీవించాలంటే ఇబ్బందిగా మారాయి. కువైట్లోని కొంతమంది యజమానులు ప్రవాస బ్యాచులర్లకు తమ యొక్క ఇళ్లపైన రేకుల షెడ్ల మాదిరిగా రూములు వేసేసి ఇస్తూ ఉన్నారని చెప్పి మున్సిపాలిటీ అధికారులకైతే కంప్లైంట్ వెళుతూ ఉన్నాయి. అలాగే కువైట్లోని ప్రవాస బ్యాచులర్లు వీధి చివరన మనం చూసుకుంటే మీటింగులు పెడుతూ ఉన్నారని చెప్పేసి, కువైటీలకైతే దివానియాలు ఉన్నాయి కాబట్టి మీటింగులు అక్కడ పెడుతూ ఉంటారు. కానీ కువైట్లోని ప్రవాస బ్యాచులర్లు ఎవరైతే ఉన్నారో వీధి చివరన కానీ వీధి మధ్య కానీ వాళ్ళైతే మీటింగులు పెడుతూ ఉండడంతో మేము ఆ రోడ్ల వెంబడి తిరగాలంటే ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నట్లు చాలామంది ఫిర్యాదులు పేర్కొనడం జరిగింది. కాబట్టి కువైట్ చట్టాల ప్రకారం చూసుకున్నా కానీ కువైట్లోని నివాస ప్రాంతాలలో ప్రవాస బ్యాచులర్లు పెళ్లి కాని వారు ఎవరైతే ప్రవాసులు ఉన్నారో వాళ్ళు నివసించడం చట్టవిరుద్ధం కాబట్టి ఇప్పటి నుంచే ఖాళీ చేసేయండి అన్న, లేకపోతే కువైట్ మున్సిపాలిటీ అధికారులు వచ్చి మొదటి హెచ్చరికగా యజమానిని అయితే హెచ్చరిస్తూ ఉన్నారు. మీ ఇంట్లో ప్రవాస బ్యాచులర్లు ఉంటూ ఉన్నారు, వాళ్ళని ఖాళీ చేయించమని చెప్పేసి. యజమాని అప్పటికీ పట్టించుకోకపోతే ముందుగా కరెంటు కట్ చేస్తూ ఉన్నారు, తర్వాత నీటిని కట్ చేస్తూ ఉన్నారు. అప్పటికి కూడా ఖాళీ చేయకపోతే కానీ కువైట్ మున్సిపాలిటీ అధికారులు ఖాళీ చేయిస్తూ ఉన్నారు. ఉన్నట్లుండి ఖాళీ చేయిస్తే మీరు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి కువైట్లో బయట పనిచేస్తూ ఉన్న పెళ్లి కాని ప్రవాస బ్యాచులర్లు ఎవరైతే ఉన్నారో ప్రవాసులు ఉండే చోటికి మీరైతే వెళ్లాల్సి ఉంటుందన్న. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, ఎందుకంటే ఇటీవల కాలంలో ప్రవాసుల ఇళ్లకు విద్యుత్తును చాలా ఇళ్లకు అయితే కట్ చేయడం జరిగింది. పర్వానియా కానీ ఫాహిల్ కానీ ఇటువంటి ప్రాంతాలలో తనిఖీలు నిర్వహించేసి కువైట్లోని పలు నివాస ప్రాంతాలలో మనం చూసుకుంటే జహరా కావచ్చు, కువైట్ సిటీ కావచ్చు, చాలా ప్రాంతాలలో పర్వానియా కావచ్చు, ఎక్కడ చూసుకున్నా సరే కానీ ప్రవాస బ్యాచులర్ల ఇళ్లకు కరెంటును అయితే కట్ చేస్తూ ఉన్నారు ఫిర్దోస్ లాంటి ప్రాంతాలలో. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.